మారా చేదైన అనుభవాల్లో నీ లైఫ్ ప్రయాణం చేసి ఉండొచ్చు ఇప్పటి వరకు. అయితే ఆయన తానే నీకు ఇస్తున్న మాట ఏమిటంటే, నీవు నన్ను విశ్వసించగలవా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద ఆధారపడగలవా? ఎవరన్నా ఇస్తారండి ఈ భరోసా? ఎవరైనా ఆ మాట ఇవ్వగలరా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద నమ్మకం ఉంచగలవా? నేను చూసుకుంటాను అన్నీ అని ఎవరన్నా అంటారా? ఒకవేళ అలా ఎవరైనా అన్నా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, ప్రతికూలతల వల్ల వాళ్ళు ఇచ్చిన మాట తప్పే అవకాశం ఉంటుంది. కానీ మన సృష్టికర్త జీవము గల దేవుడైన యేసయ్య నీకు ఒకసారి మాటిస్తే జీవితాంతం ఇక దాన్ని తప్పిపోడు ఆయన. నువ్వు ఆయనకి ఇచ్చిన మాట తప్పుతావేమో, నువ్వు ఆయనకి చేసిన నిబంధనలు వాగ్దానాలు నువ్వు తప్పిపోతావేమో, కానీ నీకు ఆయన చేసినటువంటి వాగ్దానం, నీకు ఆయన చేసిన నిబంధన, నీకు ఆయన చేసినటువంటి ప్రామిస్ ఆయన తప్పిపోడు. తప్పకుండా దాన్ని నెరవేర్చి తీరుతాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు విడుస్తావేమో, నిన్ను విడవడు. నువ్వు మర్చిపోతావేమో, నిన్ను మర్చిపోడు. నిబంధన నువ్వు మీరతావేమో, ఆయన మీరడు. మాట ఇచ్చి నువ్వు తప్పుతావేమో, ఆయన తప్పడు. నీకు ఇచ్చిన మాట ఇచ్చిన దాన్ని అక్షరాల నెరవేర్చి చూపిస్తాడు ఆయన. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో అనుభవించి మాట్లాడుతున్నా. నేను అనుభవం లేకుండా మాట్లాడట్లా, ఏదో నాలుగు మాటలు చదివి వచ్చి చెప్పట్లా.